S S M B twenty nine రాజమౌళితో direct చేయట్లేదు నేను, షూటింగ్ బంద్ అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి సూపర్ స్టార్ మహేష్ బాబు ఉన్నట్టుండి బిగ్ బాంబ్ పేల్చాడేంటి అని మహేష్ అభిమానులు అయితే మరి చాలా కంగారు పడిపోతున్నారు. ఈ నేపథ్యంలో సూపర్ స్టార్ మహేష్ బాబు మరి ఇలా మాట్లాడేంటని కూడా అందరూ కూడా షాక్ అవుతున్నారు. అయితే అంతకంటే ముందుగా కీరవాణి కొడుకు శ్రీసింహ పెళ్లి విషయంలో మరి రాజమౌళి చాలా చాలా బిజీగా ఉన్నారనే చెప్పాలి. ఈ ఏడాదిలో మరి S S M B twenty nine ఇప్పుడప్పుడే స్టార్ట్ చేయమని చెప్పి ఎన్నో ఇంటర్వ్యూలలో కూడా చెప్పుకొచ్చారు. వచ్చే సంవత్సరం సంక్రాంతి వరకు ప్రారంభం కానుంది అని కూడా చెప్పుకొచ్చారు రాజమౌళి. ఈ నేపథ్యంలో సూపర్ స్టార్ మహేష్ బాబు ఈ సినిమా ఒకటే కాదు, తదితర యాడ్స్ అన్నీ కూడా చేస్తూ తనకి ఏ అవకాశం వచ్చినా వదలకుండా మరి ము ముసాఫా అనే మూవీలో కూడా మరి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నారు సూపర్ స్టార్ మహేష్ బాబు. అలా చాలా బిజీగా ఉండిపోయారు. చాలా సినిమాలకు చాలా వాయిస్ ఓవర్లు ఇస్తూ యాడ్ చేస్తూ మరి బిజీగా ఉన్న సూపర్ స్టార్ మహేష్ బాబు ఇప్పుడప్పుడే రాజమౌళి మందలించే విధంగా లేడట. ఎందుకంటే తాను పిలిచినప్పుడే నేను ఖచ్చితంగా షూటింగ్కి వెళ్తాను, కానీ తనని ఏమి ఇబ్బంది పెట్టను నేను అంటూ కూడా మాట్లాడుకొచ్చారు. అంతలో నా పని నేను చూసుకుంటాను అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.